నిన్న కవితపై బీఆర్ఎస్ నేత మాట్లాడడం జరిగింది. మాట్లాడుతూ మాట్లాడుతూ కవిత గురించి మాట్లాడడము, మీరు మీ తండ్రి గురించి మాట్లాడు కరెక్ట్ పద్ధతి కాదు, మీది ఆ స్థాయి కూడా కాదు అనుకుంటూ చెప్పడం జరిగింది. ఎవరా మనిషి అంటే ఎమ్మెల్సీ కవితకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు బీఆర్ఎస్ నేతపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించిన మైనంపల్లి. ఎట్లా పెట్టిస్తారు ఎట్లా పెట్టిస్తారు? అక్కడ కేసు తీసుకునే వాళ్ళు కూడా దానిపైన పూర్తి స్థాయిలో ఏం జరిగింది ఏందని తెలుసుకోవాలి కదా. ఎవరి మీదనో మాట్లాడితే మైనంపల్లికి ఏం నొప్పి వచ్చింది నాకు అర్థం కావట్లేదు. ఏదో కథ బాగానే ఉంది, కథ చూద్దాం ఒకసారి. ఎమ్మెల్సీ కవిత మెదక్ పర్యటనలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రశ్నించకుండా బీఆర్ఎస్ నాయకులపై విమర్శలు చేయడం ఏంటని నిలదీసిన మెదక్ బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీటీసీ మామిండ్ల ఆంజనేయులు. దీంతో మామిండ్ల ఆంజనేయులపై అక్రమంగా S C S T case atrocity case బనాయించిన కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు. మొన్నటికి మొన్న supreme court plus high court ఏం చేసిందంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని ఇష్టానుసారంగా ఉపయోగించుకుంటున్నారు. అంటే అక్కడ జరిగే సందర్భం ఒకటి, వీళ్ళు పెట్టే కేసులు ఒకటి అనుకుంటూ దానిపైన supreme court plus high court కూడా అదే నిర్ణయం ఇచ్చింది. ఈసారి కూడా వీళ్ళు ఎవరైతే ఇష్టానుసారంగా ఉపయోగించుకుంటున్నారో వారిపైన కూడా తీవ్ర నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది, వారిపైన కఠిన చర్యలు కూడా జారీ చేసేటట్టుగా చేయాల్సి ఉంటుంది అనుకుంటూ కోర్టులు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని ఉపయోగించుకొని చాలామంది అమాయకుల్ని ఇరికించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనుకుంటూ దీనిపైన కోర్టు కూడా విచారణ చేసే ఆ కేసుని పరిగణనలో తీసుకోవాలని చెప్పింది. అయితే కవిత గారి పైన ఆయనంత పెద్దగా ఏం మాట్లాడలేదు. ఏం మాట్లాడిండు? కవిత గారు మీరు మాట్లాడే తప్పు, మీరు ఆనాడు లిక్కర్ కేసులో ఇరుక్కున్నారు. ఇక కవిత చేసిన అక్రమాల గురించి ఆయన మాట్లాడిండు. కేసీఆర్ లాంటి మహనీయుని గురించి మాట్లాడు చాలా తప్పు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని అంతం చేయాలని ఆ రోజు ఆంధ్ర పెత్తందారులు ఎంతమంది పనిచేసినా కూడా ఎవరి తాతతరం కూడా కాలేదు. ఈరోజు బిడ్డవేముని నువ్వేం చేయగలవు? ఈరోజు నేను ఎవరు నడిపిస్తున్నాడో తెలుసు, ఈరోజు నీ కంపెనీల కోసము మీరు ఏడదాకా తెగిస్తున్నారో కూడా తెలుసు అనుకుంటూ ఆయన మాట్లాడారు. ఇంతే ఇంతే మాట్లాడాడు. ఇప్పుడు దానిపైన ఏం జరిగింది మీరు చూడండి. కవితపై విమర్శలు, బీఆర్ఎస్ నేతపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది ఎవరు? ఒకరిపైన మాట్లాడితే ఒకరు రియాక్ట్ అయ్యారు. మెదక్ పర్యటనలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులపై కవిత ఆరోపణలు, ఖండించిన స్థానిక లీడర్లు, వారిపై కేసు పెట్టించిన మైనంపల్లి. మరి మైనంపల్లికి ఏం మైనంపల్లికి ఏం సంబంధం ఇక్కడ? మైనంపల్లికి ఏం సంబంధము? ఈ ఓటుకు నోటు చోరీలో దొరికిన ఇద్దరు దొంగల కవిత గారిని అస్త్రంగా ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు కేసీఆర్ పార్టీని, కేసీఆర్ రాజకీయాన్ని అంతం చేయాలని నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఏమైనా దోచుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీ ఒకటే అడ్డుపడతా ఉంది. ఈ అడ్డును తొలచుకో తొలగించుకోవాలంటే బిడ్డతోనే దాడి చేపియాలా అనేది వాళ్ళు మనసులో పెట్టుకున్నారు. కవిత కూడా కొన్ని వ్యాపారాలు, ఇటు రేవంత్ రెడ్డి బామర్దికి, అదేవిధంగా కవిత గారికి ఇద్దరు పొత్తులో వ్యాపారం నడుస్తూ ఉంది. ఆ వ్యాపారాన్ని కాపాడుకోవడానికి ప్లస్ రేవంత్ రెడ్డి దగ్గర నుంచి మూటలు అందుకోవడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకి ఒక అండగా నిలబడింది. తెలంగాణ ఆస్తులకి, తెలంగాణ వ్యవస్థలకి ఈరోజు ఒక అడ్డుగోడ నిలబడింది. ఆ అడ్డుగోడను తొలగించుకోవడానికి రేవంత్ సర్కార్ నానా విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆ బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక, ఈరోజు వాళ్ళు విసిరే సవాళ్ళకు సమాధానం చెప్పే స్థాయి లేక వీళ్ళు నానా రకాల నాటకాలు, వికట విన్యాసాలు చేస్తూ ఉన్నారు. అయితే మైనంపల్లి రోహిత్ అసలు ఒక లీడర్ కానీ, ఒక క్యాడర్ కానీ, ఒక వార్డు మెంబర్ కూడా పనికిరాని మనిషి, డబ్బుంది కదా అని అహంకారపు మాటలు ఇన్ని రోజులు మనం చూసాం. నడి రోడ్ల మీద వాళ్ళు రౌడీజాలు కానీ అలా డబ్బున్న అహంకారం కానీ చూపెట్టారు. ఇప్పుడు మెల్లమెల్లగా మొన్నటిదాకా ఓ కేటీఆర్ ఆ కేటీఆర్ అనుకుంటూ నానా రకాల కారు కూతలు కూడా కూయడం జరిగింది. నేడేమో కవిత గారి మీద ఎవరైనా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేయడానికి ఒక మధ్యవర్తిగా కూర్చొని ఉన్నాడు అక్కడ. కానీ వీళ్ళు చేస్తున్న వింత వికటక విన్యాసాలకు వీళ్ళకు తగిన శాస్తి ఏదో ఒక రోజు జరుగుతుంది. కవితకు కానీ, వీళ్ళు రేవంత్ రెడ్డికి కానీ ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎంతమంది పాతాళాన్ని దొక్కాలని ప్రయత్నం చేసినా కూడా రగిలే జ్వాల లెక్క, ఒక లావా లెక్క బయటపడింది తప్ప ఎక్కడ కూడా ఎవరి కాళ్ళ కింద ఓలా. ఈరోజు ఒక్కొక్కరిని కాళ్ళ కింద తొక్కి పట్టి నార తీసింది, ఒక్కొక్కరిని తొక్కిపట్టి నార తీసింది. ఈరోజు అదేవిధంగా చూద్దాం ఏం జరగబోతుంది, వ్యవహారం ఏంది, కథ ఏంది, వ్యవహార శైలి ఏంది.